DSC అభ్యర్థులందరూ కూడా తొలి విజయం సాధించినట్టే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన 4 డిమాండ్లో ప్రధానంగా ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్లో తొలి డిమాండ్ నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. సో అవకాశం కాదు, మోస్ట్లీ నెరవేరినట్టే. అదే 45%, 50% ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేయాలని అధికారులు ఫైనల్ నిర్ణయానికి వచ్చినట్టు ఈరోజు ఆంధ్రజ్యోతి కానీ, లేదనుకున్నట్టయితే సాక్షి కానీ, లేదంటే ఈనాడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు అన్నట్లు కూడా రావడం జరిగిందనమాట. ఓకేనమ్మా. సో అదేవిధంగా మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కానీ, లేదంటే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీరు చేయండి అమ్మా. మన సమాచారం జెన్యున్గా ఉంటుందనుకుంటే మీరు చేయండి, ఓకేనా. సరే, ఎనీవే, అదేవిధంగా రాత్రి ఎయిర్పోర్ట్లో 8 గంటల 15 నిమిషాల ఆ ప్రాంతంలో నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి సమయం హేమంత్ కుమార్ గారు మరొకసారి సీఎం గారిని కలిసి నేరుగా సార్ మీరే పరిష్కరించండి అలాగని ఆ వెళ్ళిపోతున్న కారులో ఆపి thank you CM sir అలాగని ప్లాకార్డులు పట్టుకొని ఆయన ప్రదర్శించి ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టిన వెంటనే కారులో వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈయన దగ్గర ఉండేటువంటి ఆ రిప్రజెంటేషన్ని ఆయన తీసుకోవడం జరిగిందనమాట. సో కాబట్టి ఖచ్చితంగా ఒకటి ఒకటి సానుకూలమైనటువంటి అంశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈరోజు కూడా మీరు అదే I mean కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి పత్రికలు అన్నింటిలో కూడా వార్తలు రావడం జరిగింది. కాకినాడలో కూడా మరో టెట్ నిర్వహించాలి అలాగని ఆ జోన్లో కూడా పేపర్లో రావడం జరిగింది. అంటే అదే మనకు ఓవరాల్గా మనం చూసినట్టయితే సమస్య అనేది ప్రభుత్వం దృష్టికి వెళ్ళినట్టు కనపడుతుంది. ఈరోజు మరలా చెప్తున్నాను, ఈరోజు దయచేసి మీరు అందరూ కూడా సండే కాబట్టి అవకాశం ఉన్నట్టయితే ట్విట్టర్ డే లేదా మెయిల్స్ డేగా పెట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఇంకా ఎవరన్నా పెట్టకపోతే పెట్టినా సరే మరొకసారి పెట్టండి. ఈరోజు ట్విట్టర్లో లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ మీరు పెట్టండి, మన సమస్యను పెట్టండి. ఆల్రెడీ ఒక సమస్య కొలుక్కొచ్చినట్టే, ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ 2 సమస్యలు కొలుక్కొచ్చినట్టే, మరొక 3 సమస్యలు మనకు వచ్చినట్టయితే మనకు సరిపోతుంది, ఓకేనా. ఏజ్ ఒకటి, తర్వాత వచ్చేటంటే ఏదైతే 45 నుంచి 90 డేస్ ఒకటి, తర్వాత మనకి ఈ అభ్యర్థులు కూడా అప్కమింగ్ 2023-25 బ్యాచ్ మరో టెట్ అడుగుతున్నారు కాబట్టి 45 డేస్లో ఏమైనా అవకాశం ఉంటుంది. సో ఈ అన్ని అంశాలు కూడా ఏంటంటే మనకి కావాలనుకున్నట్లు మనం భావించినట్లయితే ఈరోజు ఒక్కరోజు ట్విట్టర్ లోకేష్ గారికి మీరు చెయ్యండి, పవన్ కళ్యాణ్ గారికి ట్యాగ్ చేసి మీరు పెట్టండి, మెయిల్స్ పెట్టండి. ఇంతకు మించి మన సక్సెస్ అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా 40 డేస్ ప్రణాళిక ఉంది కాబట్టి ఆ 40 డేస్ ప్రణాళిక అనుగుణంగా మీరు ప్రిపరేషన్ ప్రారంభించండి, సమయాన్ని వృధా చేయొద్దు, ఓకేనమ్మా. మరింత ఏదైనా తాజా సమాచారం వచ్చినట్టయితే మీకు నేను షేర్ చేసుకుంటాను. Thank you.